అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్రం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదహారో విడత నిధులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ తేదీ నుంచి పదహారో విడత కింద రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాత జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఆ రైతులకు సం ఏ రైతులకు జమ అవుతుంది, ఎప్పటి నుంచి జమ అవుతాయి, మనకు గతంలో డబ్బులు పడని రైతులు ఏం చేయాలనే సమాచారాన్ని అంతా కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటికీ చూసుకుంటే మనకు తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసింది. అంటే దాదాపు ఒక్కో రైతు ఖాతాకు కూడా ముప్పై వేల రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక మనకు పదహారు విడత నిధులను విడుదల చేయడానికి కేంద్రం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక వచ్చే నెల మొదటి వారం లేదా చివరి వారం నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో, ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు పదహారో విడత కింద మరొకసారి రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతుందండి. ఇంకా ఎవరికైనా సరే గతంలో డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి రైతులందరూ కూడా మీరు వెంటనే ఈకేవైసీ అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసినట్లయితే మీకు గతంలో రాని డబ్బులు కూడా మనకి పదహారో విడతతో పాటు మీకు జమ కావడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.